నాకు రామాయణం మీద కోపమూ లేదు రాముడి మీద అసహ్యమూ లేదు ఈ లోకంలో మత పుస్తకాలు కల్పిత దేవుళ్ళు కోట్ల మంది ఉన్నారు అందులో రామాయణం కూడా ఒకటి కానీ రామాయణం పైనే ఇలాంటి వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మొదటి కారణం ఈ మతోన్మాదులు వీళ్ళు బైబిల్ ని వక్రీకరించారు బైబిల్ పై నిందలు వేశారు నా దేవుణ్ణి బూతులు తిట్టారు నోటికి వచ్చినట్లు అవమానించారు నా దేవుని సేవకుల్ని తిట్టారు ట్రోల్స్ చేశారు నా దేవుని ఆరాధన స్థలాలను కూల్చారు క్రైస్తవ్యాన్ని అంతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు అందుకే ఈ చలన చిత్రం ఇది ఈ మతోన్మాద పిచ్చి కుక్కలకు అంకితం ఈ వీడియో వలన సాధారణ హిందీ గాయపడతారు క్షమించండి నా మాట తీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు కానీ నేను చెప్పినవన్నీ నిజాలే దయచేసి నేను చెప్పిన విషయాల కోసం ఆలోచించండి ఈ మతోన్మాదుల మోసం నుంచి బయటికి రండి ఇలాంటి వీడియోలు రావడానికి కారణం క్రీస్తు కాదు బైబిల్ కాదు కేవలం ఈ మతోన్మాద కుక్కలో మీరు వీటి నోర్లు మూయిస్తేనే మానోర్లు కూడా మూసుకుంటాం మీ మనోభావాలు దెబ్బతిని ఉంటాయి మావి కూడా దెబ్బతిన్నాయి రెండవ కారణం మీడియా రిపోర్టర్లు జర్నలిస్టులు క్రైస్తవుల్ని హింసించినా బైబుల్ ని విమర్శించినా మత విద్వేషాలు రెచ్చగొట్టే సభలు జరిగినా అవి వార్తల్లోకి రావు ఎవ్వడూ వాటి కోసం మాట్లాడ్డు అదే పాస్టర్లు ఎవరైనా ఒక్క మాట తూలితే దాని మీద డిబేట్లు చేసేస్తారు మూర్తి శాలెం రాజు మల్లెపూల కోసం మాట్లాడితే చాలా కోపంతో వీడియో చేశావు తప్పేం లేదు మరి నువ్వు రాధా మనోహర్ దాస్ క్రైస్తవుల్ని తిట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు వాడు సుప్రీంకోర్టు ని తిట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు కరుణాకర్ రాజ్యాంగ హక్కులకు లౌకి వానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు లలిత్ కుమార్ పబ్లిక్ గా పాస్టర్ ఆ కొడక ఈ కొడక అని తిడుతున్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు నోట్లో కలవపు ఏమైనా పెట్టుకున్నావా నువ్వు ఒక జర్నలిస్ట్ వా తెలుగు రాష్ట్రాల కరం ఏంటంటే ప్రతి బోగ్గాడు యాంకరే రాజ్యాంగం తెలియని ప్రతి పోరం బోగ్గాడు రిపోర్టరే జర్నలిజం ప్రజల కోసం కాకుండా పార్టీల కోసం పనిచేస్తుంటుంది మనసాక్షి కోసం కాకుండా మనీ కోసం పనిచేస్తుంటుంది విలువలేని మీరారా క్రైస్తవ్యం కోసం బైబుల్ కోసం మాట్లాడుతున్నారు అన్ని పార్టీలను సమానంగా చూడండి అన్ని మతాలను సమానంగా చూడండి అన్ని వర్గాలను సమానంగా చూడండి అదిరా జర్నలిజం మతానికి డబ్బుకి అమ్ముడుపోయిన సిగ్గు లజ్జాలేని ఈ మీడియా ప్రతినిధులు యాంకర్లు ఛానల్సే ఈ వీడియోకి కారణం మీడియా మీద మానవ హక్కుల సంఘాల మీద మాకేమైనా గౌరవం మిగిలి ఉందంటే తులసి చందుగారు కృష్ణకుమారి గారు బాను గారు లాంటి వారి వలనే ఇలా నిజాయితీగా మాట్లాడే వాళ్ళ మీద రకరకాల ట్రోల్స్ బ్లాక్మెయిల్ చేస్తూ కాల్స్ బూతులు తిడుతూ వీడియోస్ మీకు నా వీడియో నచ్చొచ్చు నచ్చకపోవచ్చు నా విజ్ఞాపన మాత్రం ఒక్కటే మీ బాధ్యత మీరు చేసుకుంటూ వెళ్లిపోండి ఇలాంటి ఏ కుక్కని పట్టించుకోకండి మీ ముందు ఎంతో మంది నిజాయితీ గల జర్నలిస్టుల్ని నడి రోడ్డు మీద చంపారు మానవతావాదుల్ని దొంగ కేసుల్లో ఇరికించి బెదిరించి నోర్లు ముయించేశారు మీరు మాత్రం ఆగకండి ఒక్కసారే చచ్చిపోతాం చచ్చేలోపు ఈ రాజ్యాంగ విరోధులకు పుచ్చలు లేచిపోవాలి మూడవ కారణం ప్రభుత్వం వారికి అన్ని తెలుసు మతోన్మాదం పెరుగుతుందని తెలుసు రాజ్యాంగం అమలు అవ్వడం లేదని తెలుసు హిందూ మతోన్మా ఇతర మతస్తుల్ని హింసిస్తున్నారని తెలుసు కానీ మాట్లాడరు ముందు ప్రభుత్వం హిందువుల ఓట్లు పోతాయని మౌనంగా ఉంటే ఈ ప్రభుత్వం హిందువుల ఓట్లు రావాలని మౌనంగా ఉంటుంది కుల మతాల్లేని రాజకీయం చేస్తానన్నవాడు మత పార్టీలో కలిసిపోయాడు మత పార్టీని దరిదాపుల్లోనికి రానివ్వని వాడు ఇప్పుడు దానికే కొమ్ము కాస్తున్నాడు మంచితనంతో గెలవలేక మతంతో గెలవాలనుకున్నందుకు సిగ్గుపడండి అందర్నీ కొడతాడు నా దేవుడు కొడతాడు మీ సింహాసనాలను పడదోస్తాడు చూస్తూ ఉండండి పోలీసులకి ఏం జరుగుతుందో ఏం చెయ్యాలో తెలుసు కానీ వాళ్ళని ఏమీ చెయ్యనివరో ఈ ఉన్మాదులంతా కలిసి క్రైస్తవుల్ని మానసికంగా శారీరకంగా హింసిస్తుంటే చట్టాన్ని అమలు చేయకుండా చోద్యం చూస్తున్నారు అందుకే ఈ వీడియో వచ్చింది రే కరుణాకార్ రే లలితలంబడి రే మతోన్మాద పోరంబోకు మగకొక్కల్లారా ఆడకొక్కల్లారా మీరు ఆగితే నేను కూడా ఆగుతాను మీరు ఇలాగే ఉంటే నేను వీడియోలు చేస్తూనే ఉంటాను మీ గ్రంథాల గుడ్డల్ని విప్పుతూనే ఉంటాను ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి ఈ మతోన్మాద కుక్కలు వాగిన ప్రతి ప్రశ్నలకి సమాధానాలు చెప్పబోతున్నాను వాటిని కూడా షేర్ చేయండి మీ మీరు కూడా ఈ మూర్ఖుల నోళ్లు మూయించండి సోషల్ మీడియాలో మనం చేసే రచ్చకే ప్రభుత్వాలు దిగి రావాలి ఈ మతోన్మాదుల నోళ్లు మూయించాలి మనమంతా వివాదాలు విరోధాలు లేని ప్రశాంత క్రైస్తవ జీవితాన్ని గడపాలి ఎవరి నమ్మకాలను వాళ్ళు ప్రకటించుకోవాలి మళ్లీ అన్ని మతాల వారు కలిసిమెలిసి జీవించాలి బ్రతుకుంటే మళ్ళీ కలుస్తాను యోధుల్ని చంపగలరు గాని పోరాటాన్ని చంపలేరు பட்ட நட்டு அதிக்கார இவ்வனட்டு